సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
శాస్త్రంలో ఏం చెప్పారు? మాంగళ్య దోషం ఉంటే స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, కళత్ర దోష పరిహారం లేదా పతిదోష పరిహారం మాత్రం చెయ్యాలి. అలా చెప్పారే తప్ప ఆ గుడికి వెళ్ళు, ఈ గుడికి వెళ్ళు, అవేవీ ఫలితం ఉండదు. క్షేత్ర దర్శనం ఎల్లప్పుడూ మంచిదేనండి. క్షేత్రానికి వెళ్ళి తీరాల్సిందే, అది మంచి విషయం. ఇదివరకే చెప్పాను ఒక వీడియోలో, దేవుడికి ఆరాధన కోసమే అక్కడికి వెళ్ళాలి తప్ప దేవుడికి పని అప్పగించడానికి వెళ్ళకూడదు. చాలామంది అందుకోసం వెళ్తూ ఉంటారు. మా పిల్లాడిని ఈసారి పరీక్షలో పాస్ చేయించు, నీకు నూట ఎనిమిది టెంకాయలు కొడతాను అంటే దేవుడికి పని చెప్తున్నారా? నువ్వు ఈ పని చెయ్యి, నీకు కూలి తర్వాత ఇస్తాను. నా కూతురికి గొప్పగా పెళ్లి జరగాలి, నీకు అమ్మవారితో అంటారు, నీకు డ్రెస్ అంటే చీర కట్టి చక్కెర పొంగలి పెట్టి పూజ చేస్తాను అంటే అక్కడో పని అప్పగించారు, ఇది చేస్తే కూలి తర్వాత వస్తుంది. ఇవన్నీ పూర్తిగా అజ్ఞానహీనం. నాకు తెలిసిన ఒక భక్తురాలుంది. ఈ మ్యాటర్ పూర్తయిపోయింది కాబట్టే ఇది చెప్తున్నాను. ఒక భక్తురాలు, ఆమె bagalamukhi మాత ఉపాసకురాలే. చాలా ఎప్పుడూ చూడు bagalamukhi bagalamukhi అంటూనే ఉంటుంది. ఆమె ఏమంటుందంటే, స్వామి నేను ఈరోజు bagalamukhi మాతతో గొడవ పడ్డాను. ఎందుకు? నా కూతురికి మార్కులు తక్కువ వచ్చాయి. నేను నిన్ననే చెప్పాను, bagalamukhi అమ్మ, ఈరోజు నా కూతురికి మంచి మార్కులు రాకపోతే నేను నీకు దీపం కూడా పెట్టను, నీకు పుష్పాలు పెట్టను, నీకు నైవేద్యం పెట్టను. ఇది పైత్యం కదా, ఇది భక్తి కాదు, మెంటల్ మాత్రమే. అలా ఉండకూడదు. దైవానికి దైవం మనకేమీ పని మనిషి కాదు. అన్ని అనుగ్రహాలు మనకిచ్చేది దైవం మాత్రమే. బిడ్డకి ఎప్పుడు పాలివ్వాలి తల్లికి తెలుసు. బిడ్డ ఏడ్చినప్పటికీ సరైన టైంలో బిడ్డకి పాలిస్తుంది. అంటే వేరొక విధంగా చెబుతాను. ఆవు ఉంది కదా, ఆవు తెలుసుగా, దూడ పరిగెత్తుకెళ్ళి పాలు తాగుతుంది. కొన్నిసార్లు దూడ ఎక్కడో వెళ్ళి మేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ ఆవు అంబా అని అరుస్తూ ఉంటుంది. ఎందుకు? అప్పుడు ఆ దూడ పరిగెత్తుకొచ్చి పాలు తాగుతూ ఉంటుంది. అంటే తన పొదుగులో పాలు నిండినట్టు ఆవుకు తెలుసు కాబట్టి ఆ పాలు బయటకు తీయాలి. అందుకే దూడను పిలిచింది, నువ్వురా పాలు తాగు అంటుంది. అదేవిధంగా దైవాలకు తెలుసు మనకు ఏం కావాలో, దైవాలకు తెలుసు.
మనకు ఏం కావాలి, తన భక్తుడికి ఏం కావాలి, వాడికి ఏమివ్వాలి, అది మనం ఏ దైవాన్ని ప్రార్థిస్తామో ఆ దైవానికి తెలుసు. కాబట్టి దైవం దగ్గరికి వెళ్ళి అదివ్వు ఇదివ్వు అని ప్రార్థించాల్సిన అవసరమే లేదు. అలా చేయకూడదు కూడా. ఎప్పుడూ జీవితంలో మంచి జరగాలంటే ఏదైనా ఒక దేవుడు మనకు తోడుగా ఉండాలి. స్ట్రాంగ్గా దానికే కట్టుబడాలి. కొందరు ఉదయం లేచి నాలుగైదు పూజలు చేస్తారు. అదంతా అవసరం లేదు. ఒకే ఒక భగవంతుణ్ణి పూజిస్తే చాలు. అది కరెక్ట్గా ఉండాలి, విధి ప్రకారంగా ఉండాలి. ఆ భగవంతుడు తోడుగా ఉంటాడు, మనల్ని సరైన దారిలో తీసుకెళ్తాడు, మన జీవితంలో మనకు కావాల్సిందంతా ఇస్తాడు. అలా ఉన్నప్పుడు ఇదే విధంగా ఒక సమస్య వస్తే ఆ భగవంతుడు నేరుగా మనల్ని తీసుకెళ్ళి శుభమైన ఒక ప్రదేశానికి చేరుస్తాడు. ఇక్కడికి వచ్చిన ఒక అడ్వకేట్ని నేను అడిగాను. చాలా పెద్ద అడ్వకేట్, సాధారణ వ్యక్తి కాదు. ఇప్పుడు ఈ డివోర్స్ కేసులు చాలా వస్తున్నాయి కదా, అందులో అలా జరుగుతున్నది ఏ క్యాస్ట్లలో చెప్పగలరా అని అడిగాను. ఆయన ఏం చెప్పారంటే హిందువుల్లోనే ఎక్కువగా జరుగుతోంది అని చెప్పారు. ఎందుకు ఇతర మతాల్లో వాళ్ళు ఇలా పొంతన చూడరా? క్రైస్తవులు పొంతన చూడరా? ఇస్లాం పొంతన చూడరా? మన హిందువులోనే పొంతన చూసి పెళ్లి చేసేవాళ్ళు ఎక్కువ, డివోర్సులు ఎక్కువ. దాని కారణమేమంటే శాస్త్రీయంగా జ్యోతిషం చూడడం తెలియని వ్యక్తులు చూసిన పొంతన నమ్మి పెళ్లి చేసుకోవడమే అందుకు కారణం. మిగిలిన మతాల్లో వాళ్ళంతా దైవ విశ్వాసంతో జీవిస్తున్నారు, దైవ శాసనం అనుసరించి జీవిస్తున్నారు. దైవ శాసనం అంటే దేవుడు ఆజ్ఞ అని అర్థం. దాని ప్రకారం జీవిస్తున్నారు. ప్రేయర్ చేస్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. కాబట్టి దైవం వాళ్ళకి తోడుగా ఉంది. ఆ వ్యక్తితో పాటు దైవం తోడుగా ఉంది. కానీ మన పరిస్థితి అలా ఉందా? ఉందా? ఆలోచించి చూడండి. మీ ఇంట్లో ఉన్న మీ పిల్లల్ని Hindu మతం గురించి ఏదైనా ఒక ప్రశ్న అడిగి చూడండి. బ్రహ్మ, విష్ణు, శివుడు ఎవరు లాంటి ప్రశ్నలు అడిగి చూడండి. మాకవేమీ తెలియదు అనేవాళ్ళు చెబుతారు. కాబట్టి ఒక మంచి ఆచార్యుడు కావాలి. ఒక మంచి ఆచార్యుడు ఉంటే ఇలాంటి ఒక పరిస్థితి జీవితంలో ఎదురుకాదు. ఒక ఇల్లు తర్వాత మరో ఇల్లు కొనొచ్చు, ఒక కారు తర్వాత మరొకటి కొనొచ్చు, ప్రాపర్టీ కొని మరొకటి కొనొచ్చు. కానీ పెళ్లి తర్వాత మళ్లీ పెళ్లి అనేది మంచిది కాదు. మిగిలినవన్నీ మంచివే, ఇది మాత్రం శుభం కాదు. మనకున్నది ఒకే ఒక జీవితం, దానిని సంతోషంగా జీవించి ముగించాలి. కానీ అలాంటి ఒక సంతోషకర జీవితం లభించాలంటే జీవితంలో భార్య లేదా భర్త లైఫ్ పార్ట్నర్ మనసుకి నచ్చిన వ్యక్తిగా ఉండాలి. అలా ఉండాలంటే శాస్త్రీయంగా జ్యోతిష్యం తెలిసిన వాళ్ళ దగ్గర ఇచ్చి జాతక పొంతన చూడాలి. అలా ఉంటే జీవితం ఎప్పటికీ సంతోషంగా ఉంటుంది. దాంపత్య జీవితం ఎప్పుడూ హనీమూన్ లాగే ఉంటుంది. జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.